Welcome to my channel Hello Madanapalle. ముందుగా అందరికీ నమస్తే అన్న. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 23వ తేదీ మే నెల 2025వ సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో నాసిక్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ముందుగా మన దగ్గర తక్షణ, నందక లభిస్తాయి. మీకు ఎవరికన్నా కావాలనుకుంటే స్క్రీన్ మీద నెంబర్ ఉంది, కాల్ చేసి ఆర్డర్ పెట్టుకోండి. ఇవి పూత రాలకుండా గ్రోత్కి, కాయ సైజుకి అయితే పనిచేస్తాయి. ఇక నాసిక్ విషయానికి వస్తే ఇప్పుడైతే ఈ నాటికాయలు అయితే వేలంపాట అయితే జరిగిందిన. ఈ నాటికాయల్లో మంచి క్వాలిటీ ఉండే కాయలు, సెకండ్ క్వాలిటీలు ఇవన్నీ 150 రూపాయల నుంచి 220 రూపాయల వరకు అయితే ప్రస్తుతానికైతే ఈ టాప్ రేట్లు అయితే నిలిచింది. ఇంకా హైబ్రిడ్ సీడ్ కాయలు ఇవి అయితే ఇంకా తీసుకోలేదు. ఇవి వచ్చి 8 నుంచి 8.5, 9 వరకు అయితే ఆ టైంలో అయితే తీసుకుంటారు. ఇప్పటికైతే నాటీలు వచ్చి 820 లోపలైతే మార్కెట్ అయితే జరుగుతుంది. ఇక ఏమన్నా హైబ్రిడ్ ఏమన్నా ధర పెరిగిందా అనేది నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తాను. ఇక నాటీలు చూసుకుంటే నిన్న నాటికాయలు ఇవన్నీ 3, 350 రూపాయల వరకు అయితే ధర పలికింది. ఈరోజు నాసిక్లో కొంచెం ధర ఇప్పుడే స్టార్టింగ్ కాబట్టి తగ్గింది. ఇంకేమన్నా పెరిగితే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తున్నా. హైబ్రిడ్ కాయలు, నాటికాయలు ఏం రేట్లు పోయాయి అనేది మొత్తం మార్కెట్ అంతా అయిపోయిన తర్వాత. ఈ సమాచారం మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి.